తుఫానులెన్నో. వడగాల్పులెన్నో నా పయనములోన, నడవలేక సొమ్మసిల్ల చేసే సమయాన యేసయ్యా యేసయ్యా. వడగాల్పులెన్నో నా పయనములోన, నడవలేక సొమ్మసిల్ల చేసే సమయాన తడబాటు తొలగించిన ప్రేమమూర్తి నీవే, కడవరకు నడిపే ఇమ్మానుయేలు నీవే. యేసయ్యా ఓ మెస్సయ్యా హల్లెలూయా నీకే స్తోత్రమయా. యేసయ్యా ఓ మెస్సయ్యా హల్లెలూయా నీకే స్తోత్రమయా. సాగేటి జీవయాత్రలో రేగేటి పెను తుఫానులెన్నో, ఆదరించవా నీ జీవవాక్కుతో, సేద తీర్చవా నీ చేతి స్పర్శతో. ఆదరించవా నీ జీవవాక్కుతో, సేద తీర్చవా నీ చేతి స్పర్శతో. సాగేటి జీవయాత్రలో రేగేటి పెను తుఫానులెన్నో, సాగేటి జీవయాత్రలో రేగేటి పెను తుఫానులెన్నో, రేగేటి పెను తుఫానులెన్నో.
Thank you అండి. ఈ సమయంలో శ్రీమతి నిర్మల్ జ్యోతి గారు, తల్లిగారి యొక్క ప్రియమైన కుమార్తె శ్రీమతి నిర్మల్ జ్యోతి గారు.
దేవుని నామానికి వందనాలు. పాస్టర్స్ అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి అమ్మ గురించి చెప్పాలంటే అందరూ చెప్పినట్టుగా అది ఒక మాట రెండు మాటలతో అయ్యేది కాదు, కానీ సమయాన్ని బట్టి ఒక ముగించాలనుకుంటున్నాను. మా అమ్మ కడుపులో పుట్టడం అంటే అదృష్టం అని అనకూడదు మనము, దేవుని కృప. చాలా చక్కగా ప్రేమించింది మమ్మల్ని.
దేవునిలో పెరగడానికి మా ఎంతో ఆమె కారణంగా ఉండింది. ఆ తర్వాత అమ్మ చాలా స్ట్రగుల్ అయింది. ఇప్పటి నుంచే కాదు, నాకు తెలిసినప్పటి నుంచి కూడా ఆమె స్ట్రగుల్ అయింది. అంటే మా నాన్నమ్మ ఉండేది, అంటే అత్తగారు మామూలుగా లోకానుసారంగా అత్తగారులు ఎలా ఉంటారో ఆమె కొంచెం అలా ఉండేది. అయితే ఆమె అప్పటి నుంచే ఆమెకు ఓర్చుకోవడం అలవాటైపోయింది. అయినా కూడా మామూలుగా అత్తగారు మంచిగా ఉంటే సేవలు చేసే కోడళ్ళు ఉన్నారు, కానీ ఆమెని కష్టపెట్టే అత్తగారికి కూడా ఎంతో ప్రేమతో, అసలు ఆమె చేసిన సేవ నేను ఇంతవరకు ఎవరు ఏ కోడలు అత్తగారికి చేయడం చూడల. అంత గొప్ప పరిచర్య సేవ. అంటే ఆమె డ్యూటీలో ఉండేది, టీచర్గా జాబ్ చేసింది. తను డ్యూటీ చేస్తూనే అత్తగారికి ఆమె చేసిన సేవ చాలా గొప్పది. కాలు ఇరిగిపోయి పడకలో ఉన్నప్పుడు ఆమె బాత్రూమ్ వెళ్ళలేని స్థితిలో కూడా ఒక టకారా పెట్టి ఆ కాలంలో ఇసుకేస్తే దానిలో ఆమె వెళ్ళినప్పుడు దాన్ని అంతా తీసేసేది ఆమె. మేమెవరం పెద్ద చిన్నవాళ్ళంగా ఉండి మరి పట్టించుకోలేదు, కానీ మా అమ్మే చేసేది. ఆమెకి స్పెషల్గా కర్రీస్ చేసి పెట్టడం కానీ మా నాన్నమ్మని చాలా బాగా చూసుకుంది. మా నాన్నమ్మ కూడా 75 ఏళ్ల వయసు దాకా జీవించింది. ఆమె అంతగా ఆమెకి అప్పటి నుంచి ఆమెకి తగ్గించుకోవడం, ఓర్చుకోవడం చాలా అలవాటు. నిజంగా మా అమ్మ ప్రార్థనల చేత మా కుటుంబాలన్నీ ఆశీర్వదించబడ్డాయి. ఆమె అట్లా ఓర్చుకొని ఆహారం కూడా పెద్దగా ఎక్కువ తీసుకున్నట్టు మేము చూసేవాళ్ళం కాదు. ఆమె బాగా నీసు తినడం అలవాటు. వాళ్ళు పుట్టింది కొల్లేటి ప్రాంతంలో కాబట్టి ఎక్కువగా చేపలు అలాంటివి తినడం అలవాటు. అవి తినేది. కానీ కొంత పీరియడ్ అయినాక ఆమెకి అవి సరిపడేవి కాదు. ఆహారం ఎక్కువగా తీసుకోవడం, ఇష్టంగా తీసుకోవడం చూసేవాళ్ళం కదా. ఏదన్నా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు కూడా అతనికి స్వీట్స్ కానివ్వండి, ఒక్కొక్కసారి పీసెస్ కూడా కర్చీఫ్లో పెట్టుకొచ్చేది మా కోసం. ఒక పక్షి పిల్లలకి తెచ్చినట్టుగా అలా తెచ్చేది. అమ్మ ఊరుకో, అందరూ చూస్తారేమన్నా అనుకుంటారని కూడా మేము అనేవాళ్ళం. ఈ సమయంలో మేము పంచుకోవాలి ఇలాంటి విషయాలు. అలా పిల్లలని అంతగా ఆమె కేర్ తీసుకునేది. స్కూల్ నుంచి వచ్చి అక్కడ మూలపేటలో నాగరాజం స్టోర్ ఉండేది, అక్కడికి వెళ్ళి ఆమె సరుకులు తెచ్చేది. మా నాన్న వేరే ఊర్లో జాబ్ చేసేవాళ్ళు. కుటుంబ బాధ్యత అంతా ఆమె తీసుకుంది. వెళ్ళి సరుకులన్నీ తీసుకొని వస్తా వస్తా అక్కడ మార్కెట్ ఉంటే చేపలు తీసుకొచ్చేది, మట్ట గుడిసెలు అనమాట. తీసుకొచ్చి లైవ్ మమ్మల్ని అందరినీ చుట్టూ కూర్చోబెట్టుకొని ఆ చేపలు బూడిదేసి తోమడం, వాటిలో పెద్ద చేపలు అయితే వాటిలో బుడగుంటుంది, అవి తీసుకొచ్చి మా చేత తొక్కించడం, అట్లా చాలా అంటే మా సంతోషాలను ఆమె చాలా కోరుకుందనమాట. అలాంటి ఆమె ఆహారం మరి తగ్గించేసినాక ఆమె జీవాహారమైనటువంటి వాక్యంతో ఆమె బ్రతికింది. ఇంతకాలం ఆమె 5 years నుంచి దాదాపుగా ఫుడ్ అనేది తీసుకోలే, మనిషి అంతా శుష్కించిపోయింది. కానీ ఆమె మైండ్ మొన్న చనిపోయే రోజు వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, అందరినీ పలకరిస్తుంది, అన్ని విషయాలు మాట్లాడుతూ ఉంది. దేవుని విషయాలు కూడా ఎప్పుడు మాకు ఏ డౌట్స్ వచ్చినా కూడా ఆమె, మేము కూడా ఏదన్నా చిన్న చిన్న మెసేజెస్ అట్లా ఇవ్వాలన్నప్పుడు మమ్మల్ని లీడ్ చేసేది. ఎక్కడ ఏ వాక్యం చెప్పాలి, ఏ సందర్భానికి తగినట్టు ఏ ఎగ్జాంపుల్ చెప్పాలనేది అట్లా మమ్మల్ని ఆత్మీయంగా చాలా బాగా నడిపించింది. ఆ తర్వాత అలా అమ్మ మరి మమ్మల్ని మా కోసం చాలా కృషి చేసింది, మమ్మల్ని దేవునిలో నడిపించింది. మా బిడ్డల మా అమ్మ నిజంగా కొంతమంది అనుకుంటారు ఏముంది 88 ఏళ్ల ముసలాం చనిపోతే వీళ్ళేంటి ఇంత స్పెషల్ అని అనుకోవచ్చు. కానీ ఆమె నిజంగా 88 ఏళ్ళు బాడీకే కానీ చాలా యంగ్గా ఆలోచిస్తుంది అనమాట. చాలా కాలానికంటే ముందు ఉంటుంది. మా అమ్మ లక్ష్మీకాంతమ్మ గారి దగ్గర ఆమె పెరగడం వల్ల ఆమె చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, తర్వాత సిటీస్లో పెరిగింది. ఇక్కడ సాల్వేషన్ ఆర్మీలో పెరిగింది, తర్వాత చెన్నైలో కూడా ట్రామ్స్ అవంతా కూడా ఆమెకు ఆ కాలంలోనే పరిచయం. ఒక మూఢనమ్మకాలన్నా అట్లాంటివి అసలు ఆమె ప్రోత్సహించదు. ఇప్పుడు కాదు, మా పిల్లలు చిన్నప్పుడు ఉన్నప్పుడు కూడా ఎవరన్నా దిష్టులు కానీ దిష్టి బొట్లు అట్లాంటివి అసలు మాకు అలవాటే లేదనమాట. అట్లా మా అమ్మ చాలా ఫాస్ట్గా ఆలోచించేది కాబట్టి ఆమె మాకు ఎప్పటికీ స్పెషలే. ఆమె వయసే పెద్దది కానీ పిల్లలతో కూడా చాలా కలిసిపోయి ఆడేది. పిల్లలతో రీసెంట్ టైమ్స్లో కూడా క్రిస్మస్కి మేమందరం గ్యాదర్ అయినప్పుడు ఆమె చిన్నప్పుడు నేర్చుకున్న ఆ రైమ్స్ అవన్నీ పాడుకుంటూ పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే పిల్లలతో చాలా క్లోజ్గా ఉండేది, మమ్మల్ని ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూ ఉండేది. అట్లాంటి అమ్మని మేము దేవుని సన్నిధిలోకి వెళ్ళడం మాకు చాలా సంతోషం. కానీ చాలా స్ట్రగుల్ అయింది. అవన్నీ దేవుడు ఆమెను విడుదల ఇచ్చేసి ఆయన సన్నిధిలో చేర్చుకుని మాకు దేవుడు ముందే సూచనలు తెలియజేశాడు. అమ్మకు కూడా కంప్లీట్గా సిద్ధపడింది. కాబట్టి అమ్మ మరణం వల్ల మేము మరి ఫిజికల్గా దుఃఖించినా కూడా స్పిరిచువల్గా చాలా సంతోషిస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి వందనాలు తెలియజేసుకున్నాం.
Thank you అండి. సాక్ష్యం చెప్పినటువంటి నిర్మల్ వందనాలు చెల్లించుకుంటున్నాం. అలాగే సమయంలో శ్రీమతి నిర్మల్ జ్యోతక్క చెప్పారు, తర్వాత మెర్సక్క చెప్తారు. ఇది లాస్ట్ సాక్ష్యం అనుకుంటున్నాను.
వందనాలు.
అక్క వందనాలు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మరి వేదికను అలంకరించిన పాస్టర్స్ అందరికీ, నా బంధుమిత్రాదులకి, మరి అందరికీ కూడా చేరి వచ్చిన అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా బయట వాళ్ళకి ఎక్కువ సమయం ఇస్తే బాగుంటుంది, మేము తక్కువగా మాట్లాడాలని అనుకున్నాము. అందువల్ల ఏ తల్లైనా బిడ్డని ప్రేమిస్తుంది, తల్లి బిడ్డకు ఉండేటటువంటి అనురాగాన్ని, అఫెక్షన్ని స్పెషల్గా చెప్పక్కర్లేదు. కానీ రెండు మాటలు మరి మా అమ్మ గురించి చెప్పాలంటే ఆమె ఓ అద్భుత గ్రంథం, అద్భుతం కాదు అద్భుత గ్రంథం. ఆ గ్రంథంలో 88 నిండు అధ్యాయాలు ఉన్నాయి. 88 అధ్యాయాలు ఉన్నటువంటి ఓ పుస్తకం అది. 5 లేకపోతే 2 నిమిషాల్లో చెప్పలేం కాబట్టి ఏమి నేను చెప్పట్లేదు ఇప్పుడు. కానీ ప్రతి అధ్యాయం వైవిధ్యాల సమ్మేళనం, ప్రతి అధ్యాయం వైవిధ్యాల సమ్మేళనం. ఆమె పుట్టుక, బాల్యం, చదువు, ఉద్యోగం, వివాహం, సంతానం, జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, ఎత్తుపల్లాలు, ఉద్వేగాలు, సుఖదుఖాలు, విజయాలు, ఇది ఆమె జీవిత పుస్తకం. మరి ఆమె 88 సంవత్సరాల 35 రోజుల జీవన యాత్రకు మరణమనే అట్టని ముగింపుగా వేసేసి పూర్తి చేసుకొని మనోరంజకంగా, మనోహరంగా, మధుర మరి స్మృత్యంజలిగా ఈ గ్రంథాన్ని ఆమె పూర్తి చేసి రచించి దేవుని దగ్గరికి వెళ్ళిపోయింది. ఇంతకంటే నేను మరి చాలా అనుభవాలు ఉన్నాయి చెప్పడానికి, మరి చాలా టైం కూడా అయిపోయింది కాబట్టి ఇంతకంటే ఎక్కువ చెప్పను. దేవుడు సమయం ఇస్తే అప్పుడప్పుడు చర్చెస్లో కానీ, సందర్భం వచ్చినప్పుడు వ్యక్తిగతంగా కానీ మీకు ఒక్కో అధ్యాయం, ఒక్కో అనుభవం వివరంగా సంచికలుగా వాయిదాల పద్ధతిలో తెలియజేసుకోగలనని మరి చెప్తున్నాను. అదేవిధంగా ఆమె ఒక ఉత్తమ ఇల్లాలుగా, ఉత్తమ ఉపాధ్యాయురాలుగా, జ్ఞానవంతురాలైన స్త్రీగా, సంఘంలో సమాజంలో ఉన్నత సంస్కారవంతురాలిగా, దాతగా, ప్రదాతగా, మనకు స్ఫూర్తిగా, మనందరికీ మార్గదర్శిగా జీవించినటువంటి మహానుభావురాలు. ఆమె మాటలు మనోహరం, ఆమె గద్దింపులు మమ్మల్ని సరిచేసే సుద్దులు. సుద్దులు అంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు బహుశా. అంటే ఉపదేశం అన్నమాట, హితోపదేశం. అమ్మ నీకు మా ముద్దులు. ఆమె మాటలు మనోహరం, ఆమె గద్దింపులు మమ్మల్ని సరిదిద్దే సుద్దులు. ఆమె ప్రార్థన మాకు రక్షణ కవచం, మా బిడ్డల అభివృద్ధికి మంత్రం. ఆమె ప్రార్థనే. నాకు ఇటీవల ఒక చిన్న దర్శనం కూడా వచ్చింది. ఒక పెద్ద గాలికి నా మీదున్న వస్త్రం అలా వెళ్ళిపోతుంది. నేను అనుకున్నాను ఈ ప్రార్థన కవచం వెళ్ళిపోతుంది, సంథింగ్ ఏదో జరగబోతుంది అని నేను అనుకున్నాను. తర్వాత అర్థమైంది. మరి ఆమె చేతి వ్రాత ఉంటుందండి, కళ్ళు కనబడి చివరి దాకా కూడా అసలు ఎంత గుండ్రంగా రాసేది. ఆమె ఎవరికైతే రైటింగ్ నేర్పించేదో చాలా గుండ్రంగా. ఆమె చేవిరాత ముచ్చటగా కూర్చిన ముత్యాల సరాలు. ఆమె క్యాలిక్యులేషన్ చేరుస్తుంది తిరుగులేని డెస్టినేషన్. ఏదైనా క్యాలిక్యులేట్ చేసి చెప్పిందంటే ఇక అంతే, చెయ్యండి అంటే మాకు ఆశీర్వాదం. ఆమె చెప్పినా మేము చేయకపోతే తర్వాత వేరే. సో ఆమె గురించి ఇంకా ఎన్నో పంచుకోవాలనున్న సమయాభావాన్ని బట్టి మరి మీరందరూ మరి విన్నందుకు మీకు వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Thank you అక్క. ఈ సమయంలో జ్యోతి గారు, శ్రీమతి జ్యోతి గారు, సో ఒక కోడలుగా మరి తన అత్తని ఎలా ప్రేమించిందో మనందరికీ తెలుసు, తను సాక్ష్యాన్ని పంచుకుంటుంది.
దేవుని నామానికి వందనాలు. వేదిక మీద ఆశీనులైన పాస్టర్ గారికి వందనాలు. ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరికి వందనాలు. ఇప్పటి వరకు ఆమె తల ఏ విధంగా ఉందో అందరూ వివరించారు. నిజంగా ఆమె కోడలిగా నేను చాలా అనుభవించాను. ఆమె ప్రేమ, అత్తగారు కానే కాదు, ఆమె మరో తల్లి నాకు. నిజంగా నాకు వివాహము 17 సంవత్సరాలకి అయ్యింది. అప్పుడు నేను నా తల్లి దగ్గర అయితే 17 సంవత్సరాలే ఉన్నాను. కానీ అప్పుడు నాకేమీ తెలీదు, నేర్చుకోలేదు. కానీ అన్నీ తానే ఒక తల్లి ప్రేమను చూపించి ప్రతి విషయంలో నాకు నేర్పిస్తూ ఏ విధంగా ఉండాలో, నేను ఈ విధంగా ఉన్నాను అంటే అది కేవలం మా అత్తగారి వల్లనే. నిజంగా ఆమె జ్ఞానవంతురాలు. ప్రతి ఒక్కరిని అసలు నేను ఆమెలో ఎన్ని క్వాలిటీస్ ఉన్నాయో నేను ఇప్పుడు వివరించలేను, కానీ ప్రతి ఒక్కటి కూడా స్పెషలే. పిల్లల విషయంలో కానీ నేను గ్రహించలేకపోయేదాన్ని చాలా విషయాలు, కానీ అన్నీ ముందే నాకు చెప్పేవారు. అన్ని ఇదిగో ఇట్లా ఇట్లా చేయాలి, ఇట్లా ఉండేవాళ్ళు, వాళ్ళు ఇట్లా ఉన్నారు, నువ్వు గ్రహించు అని ప్రతి ఒక్కటి నాకు తెలియజేసేవారు. అంతేకాదు, ఎంతో ప్రేమ గల తల్లి. నా తల్లిని పోగొట్టుకున్నప్పుడు నేను ఎంతో దుఃఖపడ్డాను, కానీ అంతకు మించి నా తల్లి ప్రేమను నాకు అందించారు. నన్ను ఎంతగా ప్రేమించేవారంటే నిజంగా నేను చెప్పలేను. ఎప్పుడు ఆమె ఎదురుగుండా నేను ఉండాలని ఆమె ఎప్పుడు ఆశించేవారు. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా తొందరగా వచ్చేయమ్మా అనేవారు. అంతగా నన్ను ప్రేమించేది. ఆత్మీయంగా కూడా నేను భయభక్తులు కలిగి ఉన్నాను, కానీ దేవునిలోని అంత విశ్వాసం అయితే నాకు అప్పుడు లేదు. నన్ను ఆత్మీయ తల్లిగా నన్ను దేవునికి దగ్గర చేసింది మా అత్తగారు మాత్రమే. ప్రార్థన, ఎప్పుడు ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. నాకు అంటే అప్పుడు ఫస్ట్లో నాకు అర్థమయ్యేది కాదు ప్రార్థన బలము, కానీ ఆ ప్రార్థనా బలము, ఆ ప్రార్థనా శక్తి నాకు తెలియజేసింది మా అత్తగారే. అంతేకాదు, ఆమె ఎంతోమందికి అంటే సత్క్రియలు ఎన్నో చేసేవారు, ఎవ్వరికీ తెలియనిచ్చేవారు కాదు, చాటుగా. అవన్నీ నాకు తెలుసు, ఎందుకంటే నేను ఎప్పుడు ఆమె పక్కనే ఉండేదాన్ని కాబట్టి. ఎంతోమంది విధవరాండ్రను ఆదరించే తల్లి, ప్రతి ఒక్కరికి మంచి ఆలోచన చెప్పే తల్లి, ఏ విధంగా నడుచుకోవాలో, ఏ విధంగా జీవించాలో ముందుగానే. అప్పుడు మనం ఇప్పటికిప్పుడు ఆలోచిస్తాం, కానీ మా అత్తగారు అలా కాదు, ముందుగానే ప్రతి ఒక్కటి.